శ్రీ గురుభ్యో నమః. మీనరాశి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారంతో ప్రారంభమై ఇరవై తొమ్మిదవ తేదీ గురువారంతో అంతమయ్యేటువంటి ఫిబ్రవరి నెలలో చిట్ట చివరి తొమ్మిది రోజుల్లో మీనరాశిలో జన్మించిన జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా మూడే మూడు పాయింట్లలో తెలియజేయబోతున్నా. ఇక మొదటి పాయింట్కి వస్తే ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉన్న సమయం మాత్రం ముఖ్యంగా సంతాన విషయాలపైనే దృష్టి సారించాలి. సంతాన విషయాలు తప్ప మిగిలిన అన్నింటిలో అనుకూలతలే ఉంటాయి. ఉద్యోగంలో అనుకూలతలు ఉంటాయి, వ్యాపారంలో అనుకూలతలు ఉంటాయి, వ్యవహారాలు అనుకూలతలు ఉంటాయి, ఆరోగ్య విషయాలు అనుకూలతలు ఉంటాయి, గృహ నిర్మాణంలో అనుకూలం ఉండొచ్చు, లైఫ్ అడ్మిషన్ ప్రాబ్లం ఉండొచ్చు, లాభం అనుకూలం ఉండొచ్చు. బట్ సంతాన విషయాల్లో మాత్రం ఎక్కడో తేడా కొడుతుంటుంది. మీరు ఊహించింది ఒకటి, అయ్యేది ఒకటి. కనుక మీరు ఫలానా విధంగా ఉంటే బాగుంటుందనుకుంటే మీరు అనుకున్న దానికి భిన్నంగా అక్కడ ప్రవర్తన ఉండొచ్చు. కనుక సంతాన విషయాల్లో ఏమిటి అంటే ముఖ్యంగా వారి యొక్క విద్యా విషయాలు కావచ్చు, వారి ఆరోగ్య విషయాలు కావచ్చు, వారి యొక్క వివాహ అంశాలు కావచ్చు. వివాహం అయినటువంటి వారు దాంపత్యం ఏదైనా చిన్నపాటి లోపాలు ఉండొచ్చు. వారి దా భార్యాభర్తల మధ్య ఏమన్నా కొన్ని సమస్యలు ఉంటే మీ చెవికి వాటిని పంపించే విధంగా వారు దృష్టి సారించవచ్చు. నాన్నగారికి చెబుదాం, అమ్మగారికి చెబుదాం, అది ఇది అనుకోవచ్చు, తల్లిదండ్రులకు చెప్పాలని. కనుక ఏదైనా మీరేం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. కొంతవరకు ఏంటంటే మీరే గతంలో పెడచెవిని పెట్టి ఉండవచ్చు, జరిగి అది సర్దుకుంటుందిలే అనుకోవచ్చు. కనుక వారు చిన్నవారు కదా, ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోతారు, లేదా పెద్దవారు కదా, పక్కవారు చెప్తారు కదా, చిన్నవారైతే ఏదో తప్పు చేసేవాళ్ళు అనుకోవచ్చు, మళ్ళీ వారి వారే రెక్టిఫై చేసుకుంటారు. ఇలాగా మీరు ఊహించవచ్చు. ఒక విధంగా స్వయంకృతాపరాధం అవుతుంది. కనుక సంతాన విషయాలపైన మీరు బాగా దృష్టి సారించాలి. లోపల దాని వారి విషయాల్లో ఉన్న లోపాలని ఏదో ప్రకారంగా పరిష్కారం చేయటానికి మీరు సిద్ధపడాలి. ఒక్కోసారి డబ్బు కూడా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ మొదటి పాయింట్లోనే ఇరవై రెండవ తేదీ గురువారం నాడు గురు పుష్యయోగము అనుంది. అంటే గురువారం పుష్యమి నక్షత్రం వస్తే గురు పుష్యయోగము అంటారు. ఆ యోగము ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉన్నది. బట్ మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు గంటల వరకు రాహుకాలం కూడా జరుగుతుంటుంది. కనుక రాహుకాలం కూడా తీసేస్తాం. ఇక మధ్యాహ్నం లంచ్ కూడా ఉంటుంది, ఆ లంచ్ టైం కూడా తీసేస్తాం. కనుక సూర్యోదయం నుంచి లంచ్ చేసేంత వరకు మ్యాక్సిమం వన్ ఓ క్లాక్ అనుకోండి, లేకపోతే వన్ థర్టీ వరకు అనుకోండి. కనుక ఈ లోపల గురుపుష్య యోగం ఉంది కనుక ఆ గురుపుష్య యోగంలో ఏదైనా ముఖ్య కార్యక్రమాలు సంకల్పం చేయవచ్చు. ఎలాంటి కార్యక్రమాలు ప్రారంభం చేస్తే కొంతవరకు అనుకూలతలు వస్తాయి అనేది శాస్త్ర నిర్ణయాలు. బట్ వివాహ సంబంధమైనటువంటి వాటికి మాత్రం ఈ యోగం పనిచేయదు, తోక ముడిచేస్తున్న వల్ల కాదని చెప్పేస్తుంది. కనుక మ్యారేజెస్ విషయం కాకుండా అదర్ దాన్ మ్యారేజ్ ఏదైనా సరే, ఏనుగు కుంభస్థలం కొట్టాలన్నా ఆ యోగం ఏదో కొంతవరకు సహాయం చేస్తుంది తప్ప వివాహ ప్రయత్నాలకు ఏమైనా యోగం చేస్తున్న నా వల్ల కాదు నారాయణ అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతుంది. కనుక మ్యారేజ్ పాయింట్స్ మాత్రం జోలికి వెళ్ళకండి. అదర్ దాన్ మ్యారేజ్ విషయంలో మాత్రం యోగాన్ని మీరు పట్టుకోవచ్చు. ఆ టైంలో ఏదో ఒకటి చేద్దామనేటువంటి ఆలోచనకి మీరు ఇప్పటి నుంచి సిద్ధం కావచ్చు. ఈ వీడియో మీకు పద్దెనిమిదవ తారీఖు పది గంటలకు పదకొండు గంటలకు వచ్చిందనుకో, ఇక పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి నాలుగు ఉన్నాయి కనుక ఈ నాలుగులో మీరు ఆలోచన చేసి ఇరవై రెండవ తేదీ ఏదో ఒక టైంలో మధ్యాహ్నం లోపల ప్రారంభం చేయడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. ఇక రెండవ పాయింట్ ఏంటంటే ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల దగ్గర నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంది. ఇది హైలీ ఫేవరబుల్. ఏదో నలభై శాతం ఏమన్నా బెనిఫిట్స్ ఉంటాయేమో అని మీరు అనుకోవచ్చు. నలభై కాదు, యాభై కాదు, అరవై కాదు, డెబ్బై దాకా ఉండేటువంటి అవకాశాలు వస్తాయి. కొంత రుణభారం తగ్గించుకోవటానికి పరిస్థితులు అనుకూలిస్తుంటాయి. రుణం ఇవ్వటానికి కూడా పరిస్థితులు అనుకూలిస్తుంటాయి. చాలా కాలం చేసే ప్రయత్నం రుణం విషయంలో అది ఏదైనా లోన్లు ఏదైనా ఉంటే లోన్లు సక్సెస్ అయ్యేటువంటి, శాంక్షన్ అయ్యేటువంటి దిశగా పరిస్థితులు ఉంటాయి. దీంతోపాటు కొంత అనారోగ్యం ఏదైనా ఉండి డాక్టర్ దగ్గరికి పోతే అదేం లేదండి, ఇది చిన్న ప్రాబ్లమే, పెద్ద ప్రాబ్లం కాదు, దీనికి ఏం ఆపరేషన్స్ ఏం అక్కర్లేదు, చాలా చిన్నగా రెండు రోజులు మందులు తింటే అయిపోతుందని మీకు తీయటి వార్తలు డాక్టర్ గారు కూడా చెప్తారు. అంటే వైద్య సలహాలు కూడా మీకు అనుకూలంగా ఉంటుంటాయి. దీంతో పాటు ప్రేమికులుగా ఉండేవారు వారిక వారి నిర్ణయాలకి పరమావధి, ఇంకా ఆనందమే ఆనందం. దంపతులుగా ఉండేవారు భార్యాభర్తల మధ్య అనుకూల మైత్రి ఏర్పడుతుంది. ఏదైనా ఒక బంగారం కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, వ్యవహారం చేయాలన్నా అంతకుముందు ఒకరు ఎస్ అంటే ఒకరు నో అంటారు. కనుక ఇప్పుడు మాత్రం ఇద్దరు ఒక అభిప్రాయానికి మనస్పర్ధ లేకుండా, అభిప్రాయ భేదాలు లేకుండా సరైనటువంటి నిశ్చితాభిప్రాయానికి వచ్చేటువంటి అవకాశాలు వస్తాయి. దీంతోపాటు వ్యాపార భాగస్వాములు, జాయింట్ పార్ట్నర్స్ ఉంటారు కదా, ఈ జాయింట్ పార్ట్నర్స్ కూడా మరి మార్చి ఆఖరు వస్తుంది కదా, మార్చి ఆఖరు ఈ వ్యాపారాన్ని కంటిన్యూ చేద్దామా, లేకపోతే ఎవరి దారి వారు చూసుకుందామా, లేకపోతే దీన్ని ఇంకా డెవలప్ చేద్దామా, లేకపోతే ఏం చేద్దాం, మొదటికే మూట కట్టేద్దామా, కట్టేసి ఎవరి పాటికి వారు విడిపోదామా, ఏమైనా ఒక ఆ చర్చ లాంటివి కూడా సానుకూల దిశగా చర్చలు ఉంటాయి. ఏదో అరుచుకుంటూ, కొట్లాడుకుంటూ, తిట్టుకుంటూ కాదు, దూషించుకుంటూ కాదు, సానుకూల దిశగా వ్యాపార భాగస్వామ్య చర్చలు కూడా కొనసాగుతుంటాయి. ఒక విధంగా చెప్పాలంటే <clears throat> యథావత చెప్పాలంటే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది చూసారా, ఇరవై మూడు రా తీసేయండి రాత్రి నుంచి కనుక ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, five days five days fully favourable.
ఈ ఈ ఐదు రోజుల్లో మీకు ఏదైనా వ్యతిరేక సమయం అంటే అవి తీసేసుకోవచ్చు మధ్యలో, కనుక అనుకూలంగా పరిస్థితులు ఉంటాయి అనేది భావం. ఇక చివరిగా ఉన్నటువంటి మూడవ పాయింట్ ఏంటంటే ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల దగ్గర నుంచి కొంత నెగటివ్ రిజల్ట్స్ ప్రారంభమవుతాయి. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ కనుక ఒక్క రోజుతోనే నెల ముగుస్తుంది. అఫ్కోర్స్ మార్చి నెల ఒకటో తేదీ కూడా ఇవే రిజల్ట్స్ కొనసాగుతుంటాయి, నెక్స్ట్ రాశి ఫలితాలు వస్తుంటాయి. కనుక ఇరవై తొమ్మిదవ తేదీ కొంత అనుకూలం కాదు. మీరు అనుకున్నటువంటి వాటికి స్పీడ్ బ్రేకర్ సిద్ధంగా ఉంటాయి. కనుక ఇదేదో ముందు నుంచి ప్లానింగ్ చేసుకొని మనమంతా కూడా ఇరవై తొమ్మిదవ తేదీ నాలుగు సంవత్సరాలు ఒకసారి వచ్చింది. కొంతమంది ఇరవై తొమ్మిదవ తేదీ బర్త్డే చేసుకునే వాళ్ళు కూడా ఉంటుంటారు అనమాట. కానీ బర్త్డే చేసుకున్నప్పటికీ కొంచెం మనస్సు ఏదో కొంచెం ప్రశాంతతగా ఉండదు, కొంత లోపల వెల్తి వెల్తిగా ఉంటుంది. మరి ఆ వెల్తి ఎందుకు వచ్చింది ఏమిటనేది కూడా ఆలోచన చేయండి. ఇక షేర్ మార్కెట్ జోలికి మాత్రం వెళ్ళవద్దు. జూద సంబంధమైన క్రీడలకి, స్పెక్యులేషన్ జోలికి అంతకంటే వెళ్ళవద్దు. చాలా వరకు ఇరవై తొమ్మిదవ తేదీని అవాయిడ్ చేయండి ముఖ్య కార్యక్రమాలకి. సరే, ఆల్రెడీ రికార్డ్ కొన్ని ప్రోగ్రామ్స్ ఏదైనా కొంత బుక్ అయిపోయినాయి అనుకోండి, కనుక అలాంటివి అంటే ఇంకా తప్పదు. కానీ ఏదైనా కొంతవరకు ఆలోచన చేసే ఉండండి. డ్రైవ్ చేసేటప్పుడు చేసే సమయంలో కూడా జాగ్రత్తగా డ్రైవ్ చేయడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఈ తొమ్మిది రోజుల్లో మీన రాశిలో జన్మించినటువంటి నక్షత్ర జాతకులకి ఒక్కొక్క నక్షత్రం వారికి ఏ ఏ సమయాలు అనుకూలం కాదో అవి కూడా తెలియజేస్తా. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన మీనరాశి జాతకులకి ఇరవై ఏడవ తేదీ ఉదయం నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఇది అనుకూలమైన సమయం కాదు, అన్ఫేవరబుల్ టైం. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. ఇక రేవతి నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ సింగిల్ డే కనుక ఆ రోజు ఉంటుంది. పక్కన అవతల మార్చి ఒకటి కూడా తోడవుతుంటుంది. మార్చి ఒకటవ తేదీ మధ్యాహ్నం దాకా ఉంటుంది ఆ సమయం. కనుక ఇది అనుకూలమైన సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇవి నక్షత్రం ప్రకారంగా చెప్పేటువంటి అన్ఫేవరబుల్ టైమింగ్స్. ఇవి కాకుండా ఏ నక్షత్రం వారికైనా సిద్ధంగా అన్ఫేవరబుల్గా ఉండేటువంటి రెండు సమయాలు తొంగి చూస్తున్నాయి. అవి ఏంటంటే, అది ఏ నక్షత్రం వారికైనా జన్మ నక్షత్రం ఏదైనా సరే ఆ రెండు టైమింగ్స్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేమిటంటే ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ వేకుంజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అన్ఫేవరబుల్ టైం. ఇక రెండవది ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు కూడా ఇది కూడా విసర్జనీయ సమయము, అనుకూలం కాని సమయము. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ఈ తొమ్మిది రోజుల్లో మీకు రెడీగా సిద్ధంగా అద్భుతాన్ని ఇవ్వటానికి, ఆనందాన్ని తెచ్చి పెట్టడానికి, కొంత అవకాశాలను కలిగింపచేయడానికి ఫేవరబుల్గా ఉండేటువంటి గురు పుష్య యోగము అనేది ఒకటి ఉంది కనుక ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం వరకు కనుక ఆ యోగంలో ఏదో ఒకటి ప్రారంభం చేయడానికి ప్రయత్నం చేయండి. బట్ వివాహ సంబంధమైన ప్రయత్నాలు మాత్రం మొదలు పెట్టకూడదని మాత్రం గుర్తుంచుకోండి. శుభం.